క్వశ్చన్ నెంబర్ వన్, భారతదేశంలో మొట్టమొదటి ప్రెసిడెంట్ ఎవరు? సమాధానం doctor Rajendra Prasad. Question number two, భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? సమాధానం జవహర్లాల్ నెహ్రూ. క్వశ్చన్ నెంబర్ త్రీ, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి ఎవరు? సమాధానం ఇందిరాగాంధీ. నెంబర్ ఫోర్, భారతదేశంలో మొట్టమొదటి అంతర్జాతీయ విమాన సంస్థ ఏది? సమాధానం Air India. Question number five, భారతదేశంలో మొట్టమొదటి మహిళా పంచాయతీ అధ్యక్షురాలు ఎవరు? సమాధానం శాంతి గోవింద్. క్వశ్చన్ నెంబర్ సిక్స్, భారతదేశంలో మొట్టమొదటి స్టీల్ ఉత్పత్తి కేంద్రం ఎక్కడ ఉంది? సమాధానం జార్ఖండ్. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భారతదేశంలో మొట్టమొదటి కంప్యూటర్ సెంటర్ ఎక్కడ స్థాపించబడింది? సమాధానం పూణే. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, భారతదేశంలో మొట్టమొదటి సికిందర్ నేషనల్ యూనివర్సిటీ ఎక్కడ ఉంది? సమాధానం కేరళ. క్వశ్చన్ నెంబర్ నైన్, భారతదేశంలో మొట్టమొదటి ఇండియన్ బ్యాంక్ ఎప్పుడు ప్రారంభించబడింది? సమాధానం పంతొమ్మిది వందల నలభైలో. క్వశ్చన్ నెంబర్ టెన్, భారతదేశంలో మొట్టమొదటి సైంటిస్ట్ ఎవరు? సమాధానం ఆర్యభట్ట.